తాను దైవసాక్షిగా జర్నలిస్ట్ను కొట్టాలని అనుకోలేదని ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు అన్నారు ఈ మేరకు ఆయన గురువారం ఓ ఆడియో ప్రకటన విడుదల చేశారు జరిగిన ఘటన పట్ల చింతిస్తున్నట్టు చెప్పారు కుటుంబ సమస్యలు ఎవరైనా జోక్యం చేసుకోవచ్చా ప్రజలు రాజకీయ నాయకులు ఆలోచించాలన్నారు భారతదేశంలోను యావత్ ప్రపంచంలోనూ ఉన్నటువంటి తెలుగు మిగతా భాషలలోని అభిమానులకు నా శ్రేయోభిలాషులకు ఆత్మీయులకు ప్రజాప్రతినిధులకు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక నమస్కారాలు గత నాలుగు రోజులుగా ఏమేమి జరుగుతున్నదని అందరికీ తెలుసు ముఖ్యమంత్రులు కూడా తెలుసుంటుంది ఎందుకంటే వాళ్ళు ఎన్నో సమస్యలతో తరమునగలై ఉంటారు కానీ ఎవరో ఆయన పర్సనల్ సెక్రటరీస్ చెప్పుండొచ్చు నా హృదయంలో ఉండే ఆవేదన ఏమిటంటే కుటుంబ సమస్య కుటుంబ సమస్యల్లో ఎవరైనా పర్మిషన్ లేకుండా ఇతరులు జోక్యం చేసుకోవచ్చా మీరే ఆలోచించండి నూటికి నూరు పర్సెంట్ అనాల్సిన అవసరం లేదు కనీసం తొంభై ఐదా తొంభై ఎనిమిది పర్సెంట్ కుటుంబ సమస్యలు ఉంటూ ఉంటాయి అంటే మేమంతా నటులం కాబట్టి మా విషయాలు పాపులర్గా ఉంటే రాజకీయ నాయకుల విషయాలు కొంతమంది ఉన్నవి లేనివి లేనివి ఉన్నవి చెబుతూ ఉంటారు చెప్పేవాడు కూడా ఆలోచించాలి వాళ్ళ మనసులు వాళ్ళ కుటుంబ సమస్యలు అని ఇదంతా ప్రజలకు తెలుసు కానీ ఎందుకునే మన పనులు మనం చేసుకుందాం అని అందరూ సైలెంట్గా ఉన్నారు ఇప్పుడు ప్రజలకు కూడా కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం విజయవరస్ చూడండి టీవీల్లో వస్తున్నాయి మీడియా సోషల్ మీడియాలో వస్తుంది రాత్రి ఎన్ని గంటలకు గేటు తోసుకుని నా బిడ్డ మనోజ్ కుమార్ వచ్చాడు అది రైటా రాంగా పరిసర విషయం తర్వాత మాడుకోవచ్చు పత్రికాధిపతులు అది పత్రికా సోదరులు నాలుగు రోజుల నుంచి నా ఇంటి ముందు మనుషులు పెట్టుకొని వ్యాన్లు పెట్టుకొని అలా ఉండడం ఎంతవరకు న్యాయం నేను అప్పటికీ బయట పోతున్నప్పుడు చెప్పాను అందరికీ నమస్కారం అయ్యా మీకు కుటుంబ సభ్యులు ఉన్నారు దయచేసి నా సమస్యను నేనే పరిష్కరించుకుంటాను నా బిడ్డలతో దీన్ని సెలవులు పరవలు చేయద్దండి దయచేసి నా మనసు నన్ను గౌరవించండి నేను ప్రజ ప్రజలకు ఏం చేస్తున్నాను ఒక విద్య ద్వారా అన్నది మీకు తెలుసు నటుడుగా మీ అందరికీ తెలుసు ఒక రాజ్యసభ సభ్యుడిగా మీకు తెలుసు ఎంత క్లీన్ చిట్టుతో వచ్చానో రాజ్యసభ సభ్యుడిగా నా హృదయంలో ఉండే ఆవేదన చెప్ప కాదు మీకే చెప్పాలి ఈ రోజున ఈ మీడియా సోదరులు ఎంత కల్పితాలు ఎంత నెగిటివిటీ నన్ను గురించి చెప్తున్నారో మీ అందరు తెలుసు దానికి నేను లేదు మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది రాత్రుల్లో గేటు తోసుకుని గేటు పగలగొట్టి పర్మిషన్ లేకుండా ఎవరైనా రావచ్చా మీరేం చెప్పండి వచ్చిన వాళ్ళు అందరూ మీడియా సోదరుల లేకపోతే ఇంకెవరైనా నా మీద పగ రాగద్వేషాలతో ఏదో ఒక ఛానల్ చేతులు పెట్టుకుని అలా వచ్చి ఉంటారేమన్న సందేహం కానీ వాళ్లను కొట్టాలని తిట్టాలని మనసా వాచ సాక్షిగా నేను అలా ఆలోచించేవాడిని కాదు ఎప్పుడు ఎందుకు వాళ్ళు ఉద్యోగస్తురు నేను కూడా ఉద్యోగస్తునే అందరూ కూలివాళ్ళం భగవంతుని ఇస్తుంటాడు మనకు కూలి ఎవరికి ఏమి తెలియదు ఆయన నిర్ణయిస్తాడు ఇది మీ అందరికీ తెలుసు వాళ్లకు నేను చెప్పినా వినకుండా ముందు నమస్కారం పెట్టాను అయినా అతను నేను కొట్టామనే చెప్తున్నారు తప్ప మైక్ తీసుకెళ్లి నోట్లో పెట్టాము నా కన్ను పోవలసింది కన్ను పోయి ఉంటే అప్పుడు నేను కేసులు పెట్టాను అది నా కన్ను పోలేదు కొంచెం తగిలింది కంటి కింద నేనే ఎస్కేప్ అయ్యాను లేకపోతే నా జీవితం గుడ్డి గుడ్డిదయ్యేది అతనికి తల తలగాదు చెప్ప తగిలింది అన్నారు ఓకే ఆ చీకట్లో ఎలా జరిగిందన్నది వాస్తవమే మైకు లాక్కోవడం వాడు నన్ను కేకలేయడం ఆ దీనిలో ఘర్షణ జరిగింది నేను కొట్టిన దెబ్బ అతనికి తగిలిండొచ్చు తగిలింది అన్నారు దానికి హృదయపూర్వకంగా బాధపడుతున్నాడు అతను నాకు తమ్ముడే ఒక తల్లి బిడ్డలం కాకపోయినా ఐ లవ్ దెమ్ ఐ లైక్ దెమ్ అటువంటిది ఈ రోజుకి బాధపడుతున్నాను నేను అయ్యో అతని భార్య ఎంత బాధపడుతుందో అతని పిల్లలు ఎంత బాధపడుతున్నారు అని నేను ఆలోచిస్తున్నా మరి నేనెంత ఆవేదనకు గురి హాస్పిటల్లో అయ్యాను నటించి సినిమాలో నటిస్తాను తప్ప నిజ జీవితంలో నటించాల్సిన అవసరం లేదు నాకున్నది ఒకటే ఒకటి ధైర్యం సాహసం నీతిగా న్యాయంగా ధర్మంగా బ్రతకాలన్నది నా ఆలోచన ఎందుకు కొట్టాలి గేటు బయట ఉండి నేనేమైనా అసభ్యకరంగా వాళ్ళని కొట్టుంటే డెఫినెట్గా నా మీద యాభై కేసులు కాదు వంద కేసులు పెట్టి నన్ను అరెస్ట్ చేయొచ్చు లేకపోతే నేనే పోలీస్ స్టేషన్ పోయి అయ్యా ఆవేశంలో నా ఇంటి బయట ఉన్న వాళ్ళని కొట్టాను నాది తప్పే అని పోలీస్ స్టేషన్కి ధైర్యంగా పెడతాను కానీ ఇంటి లోపలికి వచ్చి నా ఏకాగ్రతను నా మనశ్శాంతిని భగ్నం చేశాడు ఆల్రెడీ నా బిడ్డ చేస్తున్నాడు అయినా నీ కన్నబిడ్డ ఎప్పటికీ నేను కన్నబెట్టే ఏదో ఒక రోజున న్యాయం జరుగుతుంది మేము కూర్చొని మాట్లాడుకుంటాం దీనికి మధ్యవర్తులు అక్కర్లే కుటుంబ సమస్యలకు బయట వాళ్ళ పిలిపించి ఇలా చేయండి ఇలా చేయండి మీరు ఇలా మాట్లాడండి అని చెప్పక్కర్లే కట్టుబట్టలతో మద్రాసుకి వెళ్ళేవాడిని ఆల్రెడీ మీకు చెప్పాను పైసా లేకుండా కట్టుబట్టలతో చెప్పున సగం కింద అరిగిపోయి అలా వీడితే వాడిని మా తల్లిదండ్రులు అద్భుతమైన జన్మను ప్రసాదించారు ఒక్క పైసా ఒక పైసా ఇవ్వన నా కష్టాజితతో నేను సంపాదించి ఈరోజు నేను కులమతాలకు అతీతంగా ఇరవై ఐదు పర్సెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ నా స్థాయిలో నా దగ్గర సహాయం చేసుకుంటూ వరద వరదాబాద్ వచ్చిన ఇంకోటి వచ్చిన అన్నయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎన్నో చేశాను బట్ అవి మర్చిపోయి ఈరోజు కొట్టింది కొట్టింది మాట్లాడుతున్నారు ప్రజాప్రతినిధులారా నా అభిమానులారా తెలుగు ప్రజలారా తమిళ మలయాళం కన్నడ అభిమానులారా ఆలోచించండి నేను చేసినది తప్పు కొట్టినది తప్పు ఏ సందర్భంలో కొట్టాల్సి వచ్చింది మీ ఇంటికి దూరితే ఒప్పుకుంటారా మీ ఏకాగ్రతను భగ్నం చేస్తే ఒప్పుకుంటారా మీరే ఆలోచించండి న్యాయాధిపతులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అభిమానులు కానీ వ్యాపారస్తులు కానీ ఇదే మీడియా ప్రతినిధులు కూడా వాళ్ళ ఇళ్ళలోకి ఎవరైనా దూరే హేయ్ మమ్మల్ని గురించి ఇలా రాశావు అని ఆ ఇళ్ళకి ఒక పది మంది వెడితే వాళ్ళు దండం పెట్టి పంపిస్తారా ఏం చేస్తారు చెప్పండి మీకు టీవీలు ఉన్నాయి మాకు టీవీలు లేవు నేను కూడా రేపు టీవీ పెట్టచ్చు అది కాదు గొప్ప నా హృదయపూర్వకంగా చెప్తున్నా అతని మనసును బాధ పెట్టిన అతను గాయమైన దానికి చాలా చింతిస్తున్నాను చింతించిన లాభం ఏమిటండి అంటే మరి ఏం చేయాలి మీరు చేసిందంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అసలు అతను నిజంగా జర్నలిస్టా కాదా అని ఆ చెయ్యట్లో నాకు ఎలా తెలుస్తుంది టీవీ లేనివన్నీ నాకు ఎలా తెలుస్తుంది ఏదో ఒక కంటి మీదకి ఒక మైక్ వచ్చింది దానికి పక్కన లాక్కున్నాను ఇది వాస్తవమే అసత్యం కాదు అది టీవీనైనా ఆ టీవీనైనా మైక్ నేను లాక్కోవాలి అది ఏంటంటే నేను ఏమన్నా మూర్ఖున్నా వాళ్ళందరూ నాకు కావలసిన వాళ్ళే రోజున ఆ రజనీకాంత్ అతను కూడా ఎన్నో ఫోన్లో నేను చాలా సందర్భాల్లో మాట్లాడున్నాను ఇట్ మై సన్నా లేక బ్రదరా అలా ఉంటాం మరి ఈ విషయంలో మాత్రం మీరు అందరూ ఉంటే మీరు చేసినది తప్పు తప్పు అని మీరు ఒక్కరు అనలేదే కానీ జర్నలిస్టు సోదరులు ఒక ఆడపడుచు దాదాపు ఒక ఐదారు మంది ఆడపడుచులు ఒక ఐదారు మంది సోదరులు వాళ్ళందరూ మాట్లాడారు పట్టడం తప్పైనా ఏ సందర్భంలో కొట్టవలసి వచ్చింది ఇవన్నీ క్లియర్గా మాట్లాడారు ఆయన్ని మీరు చెప్పరు కాబట్టి పైన భగవంతుడు చూస్తున్నాడు పోలీస్ అంటే నాకు ఇష్టం ప్రజలను కాపాడవలసిన బాధ్యత వాళ్ళకి రక్షణ కల్పించవలసింది నా విద్యాలయానికి కూడా ఐపీఎస్లు ఐఏఎస్లు అయిన విద్యార్థి విద్యార్థులు ఉన్నారు వాళ్ళకు న్యాయం ధర్మం నేర్పించి పంపించారు నా ఇన్స్టిట్యూషన్లో బట్ దే ఆర్ పర్ఫెక్ట్ కొంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు డీసీపీలు ఇలా చాలామంది ఉన్నారు బట్ ఎక్కడెక్కడో పనిచేస్తున్నారు వాడు నా బిడ్డను మరి వాడు కూడా పోలీసు ఉద్యోగిస్తులే కదా న్యాయంగా ఉన్నారు కదా కానీ ఇక్కడ మాత్రం ఏకపక్ష నిర్ణయం ఏమి చేస్తున్నారో మీరే మీరే ప్రజలారా చూడండి ఆలోచించండి నేను న్యాయమా అన్యాయమా నేను చేసింది న్యాయమా అన్యాయమా మీరే ఆలోచించండి నా ఇంటికి తలుపులు పద్దలు కొట్టి రావడం న్యాయమా మీరే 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 చెప్పండి ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు కోరుకునే మీ మోహన్ బాబు నమస్కారం